హలో అండి, సంక్రాంతి సందర్భంగా ఇది మా ఊర్లో జరిగేటటువంటి ఏటి పండగ. సంక్రాంతి చివరి రోజు అయినటువంటి కనుమ పండుగ రోజు సాయంత్రం నుంచి మూడు రోజుల పాటు ఈ పండగ జరుగుతుంది. అబ్బా, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే ఈ మూడు రోజులు. అసలు మా ఊర్లో ఉండే జనాలందరూ ఇక్కడికి వచ్చేస్తారనమాట. సాయంత్రం అయితే చాలు, చాలా ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇక్కడ చాలా ప్రోగ్రామ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ రోజైతే జబర్దస్త్ టీం వాళ్ళు వచ్చేస్తున్నారు. బుల్లెట్ భాస్కర్, ఇంకా నరేష్, తర్వాత ఫైమా, ఇలా చాలామంది వచ్చున్నారనమాట. ఇక్కడ చాలా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈవినింగ్ అయితే చాలు. నిన్న నైట్ అయితే అసలు ట్వెల్వ్ వరకు మా ఇంటి వరకు సౌండ్స్ వినబడతా ఉన్నాయి. అంత హంగామా చేస్తారనమాట. చిన్నపిల్లలకైతే చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఇక్కడ. చిన్నపిల్లలే కదా, అసలు పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లల్లాగా అయిపోతారు ఇక్కడికి వస్తే. అంటే ఈ నదిలో చాలా ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, ఇసుకలో ఆడుకోవడం అలాగా చాలా చిల్ అవుతారనమాట. మీరు చూసేయండి. ఇది ఒక బ్రిడ్జ్ అనమాట. ఆ బ్రిడ్జ్ మీద నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళిన తర్వాత మనం ఈ స్వర్ణముఖి నదిలోకి ఎంటర్ అవ్వచ్చు. చూడండి, ఇక్కడ మ్యూజిక్ ప్రోగ్రామ్స్ ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఈవెంట్స్ తర్వాత ఈ జబర్దస్త్ టీం వాళ్ళు చాలా రకాల స్కిట్స్ పర్ఫామ్ చేశారు. ఇలా చాలా అంగళ్ళు కూడా ఉంటాయన్నమాట. చిన్నపిల్లలకి ఆట వస్తువులు అవి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. మీ ఊర్లో కూడా ఇలాగే జరుగుతుందా?